హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం శరీరానికి చలువ చేసే saggubiyyamతో కొత్తగా స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోవాలి. హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని తగినన్ని వాటర్ పోసుకొని రెండు గంటల పాటు నాననివ్వాలి. రెండు గంటల తర్వాత సగ్గుబియ్యాన్ని మనం పట్టుకొని చూస్తే చాలా మెత్తగా ఉండాలండి. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా ఒక ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఏదైతే కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ ప్యాన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి, లేదంటే అడుగంటుకుంటుంది.
వీడియోలో చూపించిన విధంగా సగం వరకు కుక్ అయ్యాక దగ్గరగా అనిపిస్తే అవసరమైతే ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరో రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ కుక్ చేసుకున్నాక దీనిలోకి కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మనం యాడ్ చేసుకున్న ఫుడ్ కలర్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి సగ్గుబియ్యం మొత్తం బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం చాలా సాఫ్ట్గా ఉడికింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని వడకట్టుకోవాలి. ఒక గిన్నెని తీసుకుని దానిలోకి స్ట్రైనర్ని పెట్టుకుని ఇలా మనం ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకుని ఐదు నిమిషాల పాటు వడకట్టుకోవాలి. దీనిలోని వాటర్ సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని దానిలోకి మనం సగ్గుబియ్యం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. ఈ పాలను ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెని తీసుకుని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఎక్కడా లంప్స్ లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పాలను పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మన పాలు చక్కగా మరిగిపోయాయండి. మీరే చూడండి. ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకున్నాక దీనిలోకి మనం హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను షుగర్ యాడ్ చేసిన క్లిప్ మిస్ అయిందండి. మీరు షుగర్కి బదులుగా బెల్లాన్ని కూడా వాడుకోవచ్చు. స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టపడేవారు మరొక రెండు టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే తక్కువ తినేవారు రెండు టేబుల్ స్పూన్లు తగ్గించి తీసుకుని ఇలా బాగా కరిగించుకోవాలి. ఈ షుగర్ పాలల్లో బాగా కరిగాక దీనిలోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఈ వాటర్ని యాడ్ చేసుకున్నాక ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఈ పాలు కొంచెం థిక్నెస్ వచ్చాక దీనిలోకి మనం వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పాలు మొత్తం బాగా దగ్గరగా అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే ఉండలు ఉండలుగా అవుతుంది. మనం తీసుకున్న పాలు మొత్తం బాగా క్రీమీ క్రీమీగా అయ్యేంత వరకు ఉడికించుకున్నాక దీనిలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం మొత్తం ఈ క్రీమ్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి, లేదంటే అడుగంటుకుంటుంది. ఈ విధంగా మనం వేసుకున్న సగ్గుబియ్యం మొత్తం ఈ క్రీమ్లో కలిసేలా కలుపుకున్నాక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏదైనా ప్లేట్ని కానీ ఏదైనా గిన్నెని కానీ తీసుకొని ఇలా నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా గిన్నెకు ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా మన స్వీటు ఇంకా కొంచెం దగ్గర పడుతుందండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ స్వీట్ మొత్తాన్ని మనం ముందుగా ఆయిల్ రాసి పెట్టుకున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే ఒక గంట పాటు వదిలేయాలండి. పూర్తిగా చల్లారాక ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకొని పీసెస్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచికరమైన టేస్టీ సగ్గుబియ్యం డిజర్ట్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.